పహలే ఘర్ బనాయియే ఉన్నారు కదా, అవి కట్టాలి.
అవును సార్, అవును సార్.
హౌసింగ్ ఏఈ, ఇంజనీరింగ్ అసిస్టెంట్ చెప్పండి.
సార్, ఈ రోడ్ కూడా ప్రాబ్లం ఉంది సార్.
అరే యార్, డ్రైనేజ్ ఈ కామ్ హమ్ కరేంగే, ఓకేనా? హమ్ కర్వాएंगे.
నీళ్ళు వస్తున్నాయి సార్.
ఆర్డీఓ ఒకటి ఎన్టీఆర్ సుజల స్రవంతి ఉంది సార్, కోడూరు మదర్ ప్లాంట్ ఉంది. ఆర్డీఓ ఒకటి వచ్చి పంచాయతీలోనే శాంక్షన్స్ పెట్టాం సార్. అది ఆర్డీఓ అంటే remote dispensing unit sir, just dispensing unit.
ఏం పెట్టారు? Remote dispensing unit అంటే ఇలా ఉంటుంది, ఇలా అదా?
అవును సార్,
అదే రిమోట్ డిస్పెన్సింగ్
సార్, ఇక్కడ పడినది ఉప్పు నీళ్ళు.
అవును సార్. ఇక్కడ మళ్ళీ
ఇక్కడ ఒక బోర్ ఉంది సార్, అది స్కూల్ కనెక్ట్ చేసినారు. ఆ వాటర్ ఏమో టేస్ట్గా ఉన్నాయి అన్నారు.
టేస్ట్గా ఉంటుంది. అప్పుడు ఇప్పుడు మన ఆర్ఓ ప్లాంట్ నుంచి డిస్పెన్సింగ్ యూనిట్ తెస్తామా, లేదంటే ఈ బోర్ లాంటిది ఇంకోటి బోర్
అంటే అది స్కూల్కి లేదు సార్,
లేదు సార్, ఆర్ఓ ప్లాంట్ నుంచి ఇక్కడ వాటర్ వస్తుంది.
వేద్దామా?
వాటర్
సో ఆ డిస్పెన్సింగ్ యూనిట్ ఉందా?
ఆడియో 1 మంత్లో 1 మంత్ కంప్లీట్.
మనం ఎంత శాంక్షన్ ఇచ్చామా నిన్న?
నిన్న కదా
మన
కాదు, ఇది
సార్,
2 జీపీలో తీసుకున్నారు,
పంచాయతీలో తీసుకున్నాం సార్ ఆర్డీఓ
తీసుకున్నాం.
చూసుకోమని చెప్పండి.
సార్.
అదంతా కూడా దీని ద్వారానే వెళ్ళాలి, ఓకేనా?
అవును సార్, ఇక్కడ అవును సార్, టేకులోడు water single outlet
బయటికి అవుట్లెట్, single outlet తీసుకోండి అంతే వాళ్ళని. water ఏంటి సంగతి?
sir. Water ఉన్నాయి.
అన్నీ కొన్ని పడుతున్నాయి, కొడుతున్నాయి, ఇదే అయినాయి సార్.
लाइट नहीं है सर, ये पे हमारे घर के सब लाइट नहीं है।
సరే.
అమ్మా, నేను ఇక్కడ నేను ఎందుకు
లేదు సార్, ఇప్పుడు వచ్చింది
ఓకే, 72 ప్లస్ 36 108.
సార్. ఈ మిగతా ఖాళీ ఎంటీ ఇవ్వలేదు సార్.
ఎందుకు?
ఎవరో ముందు ఇచ్చినవే ఆర్ఎల్ఆర్సీలో ఉన్నవి కంప్లీషన్ చేయాలి.
దగ్గర. అవును సార్, ఇక్కడ 72 వచ్చాయి సార్ మనకి, 22 కంప్లీట్ అయ్యాయి సార్. దాని ఇంకా ఆర్ఎల్లో వచ్చేసి 6 మెంబర్స్ ఉన్నారు సార్. ఈ మేజర్గా వచ్చేసి బిఎల్లోనే 37 మెంబర్స్ ఉన్నారు సార్.
ఓకే అమ్మా, బిఎల్ వదిలే, ముందు ఆర్ఎల్ఆర్సీలో ఫినిష్లోకి తీసుకురా.
ఆర్ఎల్ అయితే 5 మెంబర్స్ ఉన్నారు సార్. 5 మెంబర్స్లో సార్ వాళ్ళు దాంట్లో ఏఎఫ్ఏ కూడా మనం ఇచ్చినాం సార్ ముగ్గురికి.
కదులుతున్నారా కట్టట్లేదా వీళ్ళు?